తండ్రి నుంచి ఏర్పడినటువంటి శుక్రకణాలు, తల్లి నుంచి ఏర్పడినటువంటి అండకణం రెండు సంయోగం చెంది గర్భాశయంలో ఫలదీకరణ జరిగి పిండం ఏర్పడుతుంది. సో ఈ పిండం ప్రతి నెల ఒక్కొక్క శరీర అవయవాలు, శరీరంలోని అంగాలు ఏర్పడతా 9వ నెలతో పరిపూర్ణమైనటువంటి పక్వ స్థితికి వస్తుంది అనమాట. 10వ నెల శిశువు అనేది తల్లి గర్భం నుంచి జననం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ 10 నెలలు ఏ ఏ గ్రహాల ప్రాధాన్యతతో, ఏ ఏ భావాల ప్రాధాన్యతతో ఎలా అంతా బేబీ యొక్క అవయవాలు అంటే శిశువు యొక్క అవయవాలు ఎలా అంతా ఏర్పడుతుంది అనేది మనం గమనించినట్లయితే ఫలదీకరణ జరిగిన రోజు నుంచి మొదటి నెల ప్రారంభమవుతుంది అనమాట. అంటే తల్లి యొక్క గర్భాశయంలో ఉన్నటువంటి అండము, తండ్రి నుంచి వచ్చినటువంటి శుక్లం రెండు ఫలదీకరణ జరిగి పిండం ఏర్పడిన నెల నుంచే మొదటి నెల అనేది ప్రారంభమవుతుంది అనమాట. ఆ నెల నుంచి ఋతుచక్రం అనేది ఆగిపోతుంది. అంటే అండకణాలు ఏర్పడడం అనేది ఆగిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ గర్భాశయంలో ఫలదీకరణ చెంది పిండం ఏర్పడి ఉంది కాబట్టి ఇక అక్కడ అండానికి పని లేదనమాట. కాబట్టి పిండం పెరుగుదలకు ఏమేమి అవసరమో అవి మాత్రమే అక్కడ జరగాలి, అవి మాత్రమే అవసరం అక్కడ. సో రాశి మండలం అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇదంతా ఇక్కడ నుంచి ప్రాసెస్ అంతా దేన్ని బేస్ అయ్యి జరుగుతుంది అంటే చంద్రుడిని బేస్ అయ్యి జరుగుతుంది. యాక్చువల్ గా శుక్రుడు అంగారకుడు కలయిక ద్వారా శుక్రకణం అండకణం ఫలదీకరణ జరుగుతుంది అనమాట. సో ఇది ఫలదీకరణ జరిగిన తర్వాత మొత్తం చంద్రుడి యొక్క ఆధిపత్యానికి వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే గర్భాశయం ఉండేది వచ్చేసి తల్లిలో, శిశువు యొక్క జననం మొత్తం తల్లి గర్భంలోనే జరుగుతుంది అనమాట. పెరుగుదల మొత్తం తల్లి గర్భంలో జరుగుతుంది. ఇక్కడ శిశువుకి శరీరం అనేది పెరుగుతుంది అనమాట. ఎలా పెరుగుతుంది అంటే యాక్చువల్ గా మనం చెప్పుకున్నట్టుగానే మాతృకారకుడు, తల్లికి కారకుడు ఎవరంటే చంద్రుడు అనమాట. అలాగే ఈ దేహానికి కారకుడు కూడా ఎవరంటే చంద్రుడే. రక్త ప్రవాహానికి కారకుడు ఎవరంటే చంద్రుడే. మనం తీసుకున్న ఆహార పదార్థాలకంతా కారకుడు ఎవరంటే చంద్రుడే. అంటే ఈ శరీరం మొత్తం ఏర్పడడానికి ప్రధాన కారకుడు ఎవరంటే చంద్రుడే. కాబట్టి ఈ చంద్రుడి యొక్క గమనం పైన ఈ శిశువు యొక్క పెరుగుదల అనేది ఆధారపడి ఉంటుంది అనమాట. ప్రతి 27 రోజులకు ఒకసారి చంద్రుడు అనేవాడు ఏం చేస్తాడంటే రాశి మండలాన్ని దీర్ఘ వృత్తాకారంలో ఉన్నటువంటి 360 డిగ్రీల రాశి మండలాన్ని ఒక ప్రదర్శన కంప్లీట్ చేస్తాడనమాట. రాశి మండలం మొత్తాన్ని ఒక పరిభ్రమణం కంప్లీట్ చేస్తాడు చంద్రుడు. సో ఈ 27 రోజుల్లో 27 నక్షత్రాలను క్రాస్ చేస్తాడనమాట. 27 నక్షత్రాలను టచ్ చేస్తాడు. అలాగే 9 గ్రహాలను ఇతను టచ్ చేస్తాడనమాట. అంటే 9 గ్రహాలను తాకి అన్నిటినీ దాటుకుని వస్తాడనమాట. సో కాబట్టి మన శరీరం మొత్తం మనం అనుకునేది ఏంది, ఈ 12 భావాలు, 9 గ్రహాలు, 27 నక్షత్రాలే చెప్పి ఈ మూడే ఆల్మోస్ట్ ఆల్ మన యొక్క శరీర అవయవాలన్నిటికీ కారణం ఏదంటే ఇదే అనమాట.